స్వచ్ఛాంధ్ర అనేది కేవలం ప్రభుత్వ కార్యక్రమం కాదు, ఇది మన జీవన విధానం కావాలన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ప్రతి ద్విచక్ర వాహనదారుడు హెల్మెట్ తప్పనిసరిగా వాడాలని సూచించిన చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు చిత్తూరు జిల్లాలో జనగణన కార్యక్రమాలు పకడ్బందీగా నిర్వహిస్తున్నామని తెలిపిన కలెక్టర్ సుమిత్ కుమార్, సమాజంలో హింసకు గురవుతున్న మహిళలు సఖీ వన్ స్టాప్ సెంటర్ను ఆశ్రయించవచ్చునని వెల్లడించిన చిత్తూరు జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారి వెంకటేశ్వరి, రైతు యాప్ నమోదు లక్ష్యాలు సాధించాలని పేర్కొన్న చిత్తూరు జిల్లా వ్యవసాయ అధికారి మురళి, భారత రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్న చిత్తూరు జిల్లా డిఆర్ఓ మోహన్ కుమార్ వంటి చిత్తూరు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. స్వచ్ఛత అనేది ప్రభుత్వ కార్యక్రమంగా మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరి జీవన విధానంగా మారాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. చిత్తూరు జిల్లా నగిరిలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్న సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. వ్యర్థాల సేకరణకు వినియోగించే స్వచ్ఛ రథాలను ప్రారంభించారు. కార్యక్రమ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వివిధ శాఖల స్టాళ్లను పరిశీలించిన ముఖ్యమంత్రి బీసీ హాస్టల్ను సందర్శించి విద్యార్థులతో నేరుగా మాట్లాడారు. నగిరి ఏరియా ఆసుపత్రిలో రోగులకు అందుతున్న వైద్య సౌకర్యాలపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజల జీవితాల్లో స్పష్టమైన మార్పు తీసుకొస్తున్నాయని తెలిపారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ద్వారా స్వేచ్ఛగా ప్రయాణించే అవకాశం కల్పించామని, ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లతో కుటుంబ ఆర్థిక భారం తగ్గించామని అన్నారు. ఎన్టీఆర్ భరోసా పథకం ద్వారా భారీగా నిధులు నేరుగా ప్రజలకు చేరుతున్నాయని తెలిపారు. పీల్చే గాలి, తాగే నీరు, తినే ఆహారం కాలుష్యరహితంగా ఉండాలంటే పరిశుభ్రత విషయంలో ప్రతి ఒక్కరి ఆలోచనలో మార్పు రావాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. రోడ్డు భద్రతలపై ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు సూచించారు. జాతీయ భద్రతా వారోత్సవాల సందర్భంగా చిత్తూరులో నిర్వహించిన హెల్మెట్ అవగాహన ర్యాలీని ఆయన ప్రారంభించారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, వేగం కన్నా ప్రాణమే ముఖ్యమన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని ఎంపీ పిలుపునిచ్చారు. చిత్తూరు జిల్లాలో జనగణన కార్యక్రమాలను పకడ్బందీగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు. అమరావతి నుంచి నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్న కలెక్టర్ జిల్లాలో జనగణనను కాగితరహితంగా డిజిటల్ యాప్ ద్వారా నిర్వహించేందుకు ప్రణాళికలు సిద్ధంగా ఉన్నాయని వివరించారు. ఈ ప్రక్రియలకు ప్రజలు సహకరించాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు.
సమాజంలో హింసకు గురవుతున్న మహిళలకు అండగా నిలవడానికి సఖీ వన్ స్టాప్ సెంటర్ సేవలు అందిస్తున్నాయని జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారి వెంకటేశ్వరి తెలిపారు. మహిళల కోసం ఏర్పాటు చేసిన ఉచిత women help line number one eight one వాహనాన్ని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ప్రారంభించారు. ఆపదలో ఉన్న మహిళలకు తక్షణ సహాయం అందించడమే ఈ సేవల ప్రధాన లక్ష్యమని ఆమె పేర్కొన్నారు. రైతుల సంక్షేమమే లక్ష్యంగా అన్ని పథకాలు సమర్థవంతంగా అమలయ్యేలా పనిచేయాలని జిల్లా వ్యవసాయ అధికారి మురళి సూచించారు. రైతు యాప్ నమోదు, పంటల విస్తీర్ణం, ఎరువుల లభ్యత, యూరియా పంపిణీ అంశాలపై నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రతి మండలంలో లక్ష్యాలను సాధించేలా అధికారులు సమన్వయంతో చర్యలు చేపట్టాలని ఆదేశించారు. భారత రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని జిల్లా డిఆర్ఓ మోహన్ కుమార్ కోరారు. జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా చిత్తూరులో నిర్వహించిన అవగాహన ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. ఇంతవరకు చిత్తూరు జిల్లా సమాచార లేఖను విన్నారు. వచ్చే నెల మరిన్ని తాజా విషయాలతో మళ్ళీ కలుద్దాం. వ్యాఖ్యానం చిత్తూరు జిల్లా ప్రతినిధి వి.ఆర్.చంద్రశేఖర్.